నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం, ఘనంగా రాఖీ నూలు పౌర్ణమి పూజలు, అహ్మద్ బాబు పుట్టినరోజున సేవా కార్యాలు, పట్టుబడిన నిందితునికి పోలీసు సంకెళ్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పట్టణంలో అన్నా చెల్లెళ్ళ, అక్కా తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ వేడుకలు ఈరోజు ఘనంగా జరిగాయి. తమ అన్నకు తమ్ముళ్లకు రాఖీ కట్టాలని వివిధ ఊర్ల నుండి మహిళలు రాఖీలను కొనుక్కొని బస్సుల్లో, బైకులపై, కార్లలో బయలుదేరి వచ్చి తమ అన్నలకు తమ్ముళ్లకు రక్షాబంధన్ కట్టి పిల్ స్వీట్లను తినిపించి సంతోషాలను పంచుకున్నారు ఆడపడుచులు. బంధాలు బాంధవ్యాలు దూరమవుతున్న తరుణంలో రాఖీ పండుగ అలాంటి బంధాలను మళ్ళీ కలపడానికి రక్షాబంధన్ పండుగ రక్ష నిలుస్తూ వస్తుంది. రక్షాబంధన్ రోజున తమ అన్నకు రాఖీ కట్టాలని చెల్లి, తన తమ్మునికి రాఖీ కట్టాలని ప్రతి అక్క ఎదురు చూస్తూ ఉంటుంది. రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ, అక్క తమ్ముళ్ళ బంధాన్ని మరింత దృఢం చేస్తూ వస్తూ ఉంది.
ఏరియాలో ఆయన పెద్ద లీడర్.
అవి పెద్దమ్మ తీసుకున్నారా?
అల్లుడు ఇక.
కాంగ్రెస్ పార్టీకి ఆయుపట్టుగా యువజన కాంగ్రెస్ నిలుస్తూ వస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వ లింగస్వామి, మాజీ కార్పొరేటర్ ముస్తఫా అన్నారు. గోదావరిఖని రీగల్ షూమార్ట్ ముందు ఈరోజు జాతీయ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యువజన కాంగ్రెస్ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు కౌటం సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కాల్వ లింగస్వామి హాజరై యువజన కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం యువజన కాంగ్రెస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ట రమేష్, పెద్దెల్లి ప్రకాష్, చుక్కల శ్రీనివాస్, బెంద్రం రాజిరెడ్డి, ధూళికట్ట సతీష్, కుడిదల శివ, బాబుమియా, సింహాచలం, దాసరి విజయ్, నజీముద్దీన్ తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీలో ఒక భాగంగా యువజన కాంగ్రెస్ కీలక పాత్ర వహిస్తుంది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. మన రాజీవ్ రాహుల్ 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 గాంధీ నాయకత్వాన ఇలా దేశంలో యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, కాంగ్రెస్ అనుబంధ సంఘాలు ఐక్యంగా పనిచేస్తున్నాయి. రేపు రాబోయే దేశంలో జరిగే ఎన్నికల్లో రాహుల్ గారిని గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయాలని యువజన కాంగ్రెస్ కంకణం కట్టుకుని అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా రాష్ట్రం అభి అభివృద్ధి పథంలో నడుస్తుందని మనకి అర్థం జరిగింది. అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో శ్రీధర్ బాబు గారి సహకారంతో మన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు రామగుండాన్ని ముఖ్యమంత్రి జరుగుతుంది. గత పదిహేను నెలలనే పద్దెనిమిది నెలలనే ఎనిమిది వందల కోట్లు తెచ్చి ఈ రామగుండాన్ని ఒక అభివృద్ధి పథంలో కూడా కాంగ్రెస్ పార్టీ వారి అనుబంధ సంఘాలు అందరూ కూడా తోడుగా ఉంటాం.
కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకలా ఉంటూ మరి కాంగ్రెస్ పార్టీ ఏ ప్రోగ్రాం చేసినా దాన్ని ముందుండి నడిపించడానికి ఎంతో ప్రయత్నం చేసేదే మరి యువజన కాంగ్రెస్. యువజన కాంగ్రెస్లో పనిచేసిన వారు మరి ఎంతోమంది మినిస్టర్లు, ముఖ్యమంత్రి అయినారు. మరి మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా యువజన కాంగ్రెస్లో పనిచేసి మరి ఈరోజు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి ఇల్లు గట్టిగా ఉండాలంటే పునాది ఎంత మంచిగా ఉంటే మరి ఇల్లు అంత దృఢంగా ఉంటుంది. అలాగే యువజన కాంగ్రెస్ ఎన్ఐ ఎన్ఎస్యూఐ నుంచి వచ్చిన నాయకుడు మరి రానున్న రోజులలో ఎంతో బలంగా తయారవడం కారణమే యువజన కాంగ్రెస్. మరి యువజన కాంగ్రెస్ మరి ఎన్నో పోరాటాలు, మరి ఎంతో మందికి మరి ఉద్యమాలు ఉద్యమాలు చేసింది. ఎన్నో బర్నింగ్ ప్రోగ్రామ్స్ చేయాలంటే అది ఒక యువజన కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది. అలాగే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కూడా మరి యువజ యువజన కాంగ్రెస్లో పనిచేసిన ప్ర కొందరికి మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లు కూడా ఇచ్చినారు. మరి పోయినసారి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో యువజన కాంగ్రెస్కు మరి ఎమ్మెల్యే గారు అత్యధికంగా సీట్లు ఇవ్వడం జరిగింది. మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి యువజన కాంగ్రెస్ను బలోపేతం చేయడానికి వారికి కూడా టికెట్లు ఇస్తా అని చెప్పి మరి మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా యువజన కాంగ్రెస్ మరి ముందుండి మరి ఎంతో ఎన్నో ఉద్యమాలు మరి ఎంతో ప్రజలకు చేరువై మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప ప్రభుత్వ పథకాలకు ప్ర ప్రజలకు వివరిస్తూ మరి ప్రతి ఒక్క గడప తిరుగుతూ యువజన కాంగ్రెస్ ఈ కార్యక్రమాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ
ఆవిర్భావ దినోత్సవాన్ని ఎయిటింగ్టన్ కాలనీలో యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఇరికి మహేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్ జెండా ఆవిష్కరణ చేయగా మారెల్లి రాజిరెడ్డి చేతుల మీదుగా కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కొండగట్టు జె దామోదర్రావు, మల్లారెడ్డి తిరుపతి రెడ్డి, సాగర్ కుమార్, మార్క రాజు, దేవునపల్లి చక్రపాణి తదితరులు ఉన్నారు.
యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, శ్రీధర్ బాబు నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కా సింగ్ నాయకత్వం, యూత్ కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాఖీ నూలు పౌర్ణమి సందర్భంగా గోదావరిఖని మార్కండేయ కాలనీ శివాలయంలో యజ్ఞోపవీత కార్యక్రమంతో పాటు హోమాన్ని నిర్వహించారు. పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన యజ్ఞోపవీత హోమ కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు పాల్గొని అర్చకులు రాఘవ చార్యులు వేద మంత్రోత్సవాల మధ్య జంజరాలను ధరించారు. అనంతరం హోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు బండారు రాజమల్లు, బూర్ల దామోదర్, నాయకులు హనుమ రాయమల్లు, కొండి లక్ష్మీపతి, వంగ వీరస్వామి, వల్లకట్ట రాజేశం, నంబయ్య, పిట్ట లక్ష్మీనరసయ్య, వడ్డపల్లి దినేష్, మూర్తి, కొమరయ్య తదితరులు ఉన్నారు.
శుక్రంతే అన్యద్విజదంతే అన్య మేధాం ప్రజ్ఞాం శ్రియం బుద్ధిం దేహి మే హవ్యవాహన యజ్ఞేశ్వర.
మార్కండేయ శివాలయ ప్రధాన అర్చకులైనటువంటి రాఘవాచారి గారి ఆధ్వర్యంలో గాయత్రి హోమం మరియు గాయత్రి ధారణ కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన పద్మశాలి కుల బాంధవులందరూ కూడా విచ్చేసి విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మన మార్కండేయ శివాలయంలో పద్మశాలి సేవా సంఘం మరియు కోపా యువజన మహిళా సంఘాలు, అదేవిధంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యజ్ఞోపవీత కార్యక్రమం మరియు హోమ కార్యక్రమం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అధిక సంఖ్యలో పాల్గొని యజ్ఞోపవీత కార్యక్రమానంతరము ఇక్కడ హోమ కార్యక్రమం జరపడం జరిగింది. దీనికి మన గుడి అయ్యగారు.
మార్కండేయ శివాలయంలో యజ్ఞోపేతం జరిగింది. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది.
ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు, పర్వదినం రోజున మన మార్కండేయ కాలనీలో పద్మశాలి కులస్తులందరూ వచ్చి యజ్ఞోపవీతం జరపడం జరిగింది. శివముహూర్తానికి అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు.
మార్కండేయ పద్మశాలి సేవా సంఘం వారి తరపున మన మార్కండేయ శివాలయంలో యజ్ఞోపవీతం ధారణ మంచిగా జరిగింది. దాని హోమం కూడా జరపబడింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రామగుండం కార్పొరేషన్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్థానిక మన మార్కండేయ దేవాలయంలో యజ్ఞోపవీత ధారణ మరి యజ్ఞము చేయడము చాలా అదృష్టంగా భావిస్తూ పేరు.
కాగా ఎయిటింగ్టన్ కాలనీ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో నూలు జంజిరాల కార్తీక పౌర్ణమి సందర్భంగా స్థానిక హనుమాన్ దేవాలయంలో వేద పండితులతో సామూహిక యజ్ఞోపవీత ధారణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సేవా సంఘం పట్టణాధ్యక్షుడు దేవనపల్లి చక్రపాణి, ప్రధాన కార్యదర్శి సాంబరి రాజేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కూర్మ శ్రీనివాస్, వ్యవస్థాపక అధ్యక్షుడు బండారి రాయమల్లు, గౌరవాధ్యక్షుడు గుండేటి ప్రభాకర్తో పాటు నాయకులు దుబ్బ కుమారస్వామి, కూరపాటి ఓదేలు, బైరి రాజేశం, దిద్ది లక్ష్మణమూర్తి, మంతు భిక్షపతి తదితరులు ఉన్నారు. గోదావరిఖని ఏటింక్లేన్ కాలంలో పోచమ్మ తల్లి స్థిర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక భక్తులు, కాలనీ ప్రజలు, ప్రముఖులు భారీ సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆకుల శశి, ఊరగొండ అపర్ణ, ముకిరి రాజు, మినుగు మనోహర, ఆకుల కుమార్ గౌడ్, లింగం నాయక్, ఐలవేని అనిల్ కుమార్, ఎస్కే పాషా, దూ
ఆరోగ్యం ప్రాప్తి రస్తు. మహాకాళి చల్లని చూపులు మాకు లభింపజేసి కాపాడు. శుభ సమ.
ఆదివాసీ దినం జరుపుతూనే మరోవైపు ఆదివాసీలను హననం చేస్తున్న పాలకుల ద్వంద్వ నీతిని ప్రశ్నిద్దామని సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా సహాయ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్ పిలుపునిచ్చారు. ఈరోజు సంఘ ఎన్టీపీసీ కార్యాలయంలో ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా సభ జరిగింది. ఈ సభలో గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, తోకల రమేష్ హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొల్లపల్లి చంద్రయ్య, మార్తరాములు, ఆడెపు శంకర్, గూడూరి వైకుంఠం, కలువల రాజ్ రాయమల్లు, నరసయ్య, రాజయ్య, సురేష్, నాని తదితరులు ఉన్నారు.
భారతదేశంలో అమిత్ షా నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ ఆదివాసీలను అడవికి దూరం చేసేందుకు, అడవిని బహుళజాతి సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు తాకట్టు పెట్టేందుకు ఈనాడు అమిత్ షా ప్రభుత్వం విపరీతంగా ఊడిగం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈనాడు ఆదివాసీలంతా ఐక్యంగా ఐక్యమై ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. ఆదివాసీ హక్కులను, ఆదివాసీలు సాధించుకున్నటువంటి, పోరాటి సాధించుకున్నటువంటి హక్కులను ఆదివాసీలకు దక్కేలా అన్ని వర్గాల ప్రజలంతా పోరాటం చేయాలి. ఏదైతే అడవికి పూర్తి హక్కుదారుడుగా ఉండేటువంటి ఆదివాసీలను నేడు అడవికి దూరం చేసేందుకు, బహుళజాతి సంస్థలకు అడవిని తాకట్టు పెట్టేందుకు అమిత్ షా ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. దాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఆదివాసీ హక్కుల దినోత్సవం సందర్భంగా విప్లవ శక్తులు, ప్రగతిశీల శక్తులు, ఆదివాసీల సంక్షేమాన్ని కోరుకునేటువంటి అన్ని సంస్థలు కూడా ఈ అమిత్ షా ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా బలమైనటువంటి విప్లవోద్యమాలు నిర్మించాలని, హక్కుల కోసం నిలబడాలని ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది.
అందరివాడు, సేవకు ప్రతిరూపం, ప్రజానేత అహ్మద్ బాబు అని పలువురు పేర్కొన్నారు. అహ్మద్ బాబు పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా కొందరు ఈయన ఆత్మీయులు, అభిమానులు అపూర్వ కానుకగా సేవా కార్యక్రమాలను నిర్వహించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. గోదావరిఖని ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలో నిస్సాయులైన వారికి పాకెట్ మనీని అందించారు. రామగుండం తబితాశ్రమంలో అన్నదానం చేపట్టారు. పేద కుటుంబాలతో రక్షాబంధన్ను ఘనంగా నిర్వహించారు. ఒక గొప్ప కార్యక్రమం, మహత్తరమైన కార్యక్రమం, పుణ్య కార్యక్రమం. వాస్తవానికి ఏ నాయకుడైనా కార్యక్రమం అంటే తనకు సంబ తన ఇంట్లో కానీ తన తన వ్యక్తిగతంగా కానీ ఏమైనా కార్యక్రమాలు ఉంటే, అంటే సందర్భోచితంగా ఏమైనా కార్యక్రమాలు ఉంటే తన క్యాడర్ను పిలుచుకుంటారు. క్యాడర్కు పార్టీలు ఇవ్వడం, ఆ క్యాడర్ల మధ్య కేక్ కట్ చేయడం, ఆ క్యాడర్ మధ్య శాలువాలు కప్ కప్పించుకోవడం, అంటే ఏ నాయకుడైనా సాధారణంగా జరిగేటువంటి పరిస్థితి అది. కానీ ఒక మంచి నాయకుడు, వాస్తవానికి ప్రాంతంలో అందరికీ సుపరిచితుడు, రామగుండంకి వెళ్ళి మొదలు పెడితే కాళీ వరకు అందరికి తెలిసినటువంటి వ్యక్తి, అందరితో ఆప్యాయంగా ఉండేటువంటి వ్యక్తి, అందరితో ఐక్యతగా ఉండే వ్యక్తి, అన్ని పక్షాలను తన హక్కులు చేర్చుకునే వ్యక్తి. తను ఏ పార్టీ అయినా అన్ని పార్టీల వాళ్ళని సమానంగా చూస్తూ, సమానంగా అందరినీ శుభ మందలిస్తూ, అందరితో ఉంటూ ఆప్యాయంగా ఉండేటువంటి ఒక మంచి నాయకుడు ఎవరంటే అహ్మద్ బాబా. అహ్మద్ బాబు ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అంటే ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే కన్నీరు ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో అక్కడ అపన్నాస్తం అందించేటువంటి నైతికమైనటువంటి బాధ్యతను చేపట్టేటువంటి వారు అహ్మద్ బాబు. మరి ఈరోజు ఆయన జన్మదినం. మరి ఆయన జన్మదినం సందర్భంగా మరి చాలా గొప్ప విషయం ఏంటంటే ఆయనకున్నటువంటి ఆలోచనలు, ఆయన క్యాడర్, ఆయన కింద ఉండేటువంటి అభిమానులు, ఆత్మీయులు, మరి ఆయన గురువుగా భావించేటువంటి శిష్యులు ఈరోజు మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో, రామగుండంలో, అలాగే ఎన్టీపీసీలో, గోదావరిఖనిలో, కాలనీలో ఇట్లా అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగమే ఇది ఒక కార్యక్రమం. మరి ఆయన చేపట్టేటువంటి కార్యక్రమాల్లో మన జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ప్రతిసారి చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా ఈరోజు కూడా చేస్తున్నారు. ఈరోజు నిస్సాయిలకు ఎవరైతే బాధలో ఉంటారో, ఎవరైతే కష్టాలు ఉంటారో వాళ్ళ పాకెట్ మనీ అందిస్తున్నారు. గోదావరిఖనిలో పలువురు నుంచి కార్లు కిరాయికి తీసుకొని వాటిని కుదోపెట్టి మోసాలకు, బెదిరింపులకు పాల్పడుతున్న నిందితుడిని వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు, కటకటాలకు పంపించారు. ఇతని నుంచి నాలుగు కార్లు స్వాధీనం చేసుకుని ఒక సెల్ ఫోన్ను సీజ్ చేశారు. గోదావరిఖని ఎల్బీనగర్కు చెందిన నిందితుడు ప్రణయ్ భాస్కర్ కారు డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. వచ్చిన డబ్బులు జల్సాలకు, చెడు అలవాట్లకు సరిపోక స్నేహితుల వద్ద డబ్బులు చేబదులుగా తీసుకునేవాడు. ఇతనిని చేబదులు ఇచ్చిన వారు అడగడం, నిలదీయడంతో ఒక ప్లాన్ చేశాడు. తెలిసిన వారి వద్ద నుండి కార్లను కిరాయికి నడిపిస్తానని, నెల నెల కిరాయి ఇస్తానని చెప్పి నమ్మించి కొందరి వద్ద కార్లు కిరాయికి తీసుకున్నాడు. ఈ కార్లు తనఖా పెట్టి ఒక్కొక్కరి దగ్గర నుండి సుమారు రెండు లక్షల నుండి మూడు లక్షల రూపాయల వరకు తీసుకొని జల్సాలు చేయడం, అప్పులు తీసుకున్న వారికి తిరిగి ఇవ్వడం చేసేవాడు. కారు యజమానులకి ప్రణయ్ భాస్కర్ డబ్బులు ఇవ్వకుండా, ఫోన్లో స్పందించకుండా హైదరాబాద్లో తప్పించుకు తిరుగుతున్నాడు. ఈ విధంగా సుమారు పది లక్షల రూపాయల వరకు కార్లు కుదోపెట్టి డబ్బులు తీసుకున్నాడు. ఈ క్రమంలో ఓ బాధితుడు తిరుపతి వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు డొంక కదిలించారు. నిందితుడు ప్రణయ్ భాస్కర్, జూపాక పుష్పలత, వనం శ్రీనివాస్ మీద కేసు నమోదు చేశారు. ప్రణయ్ భాస్కర్ అరెస్టును Godavarikhani A C P M Ramesh, C I A Indrasena Reddy చూపించారు.
గోదావరిఖనికి చెందిన బోడ తిరుపతి అనే ఒక వ్యక్తి తనకు గల కారును తనకు తెలిసిన మారుపల్లి ప్రణయ్ భాస్కర్ అనే అతను వేరే చోట దాన్ని కిరాయికి పెట్టి చేయిస్తా అని చెప్పేసి అని అంటే తనకు డబ్బులు ఇవ్వడం జరిగింది. కారు ఇచ్చేస్తే ఈ ప్రణయ్ భాస్కర్ ఏం చేశాడంటే ఈ కారు తీసుకొని పోయి వేరే వాళ్ళ దగ్గర దాన్ని కిరాయికి పెట్టి ఆ డబ్బులు తిరుపతికి ఇచ్చే విధంగా ఒప్పందం కుదుర్చుకొని కొద్ది రోజుల తర్వాత దాన్ని డబ్బులు ఇవ్వకుండా ఆ కారుని తీసుకొచ్చి ఇతను తన సొంతానికి వేరే వాళ్ళ దగ్గర కుదవబెట్టి డబ్బులు వాడుకొని మోసం చేయడం చేసిండు. నాకు డబ్బులు ఇవ్వట్లేదు, కారు ఇవ్వట్లేదు అనే దాని ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి ఈ ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. గోదావరిఖని వన్ టౌన్ సిఐ ఆధ్వర్యం లోపల ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీనిలో ఈ ప్రణయ్ భాస్కర్ అనే అతను బోడా తిరుపతి అనే ఒక దగ్గరనే కాకుండా ఇంకా ముగ్గురు నలుగురు దగ్గర ఇదే విధంగా కార్లు మీకు రెంట్కు పెట్టిస్తానని చెప్పి చెప్పి మోసం చేసి కొద్ది రోజులు ఆ కార్లను, వాళ్ళకి సంబంధించిన కార్లను కొద్ది రోజులు రెంట్కు పెట్టి ఒక రెండు మూడు నెలలు డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఆ కార్లను తీసుకొచ్చి ఈయన సొంతానికి వాడుకోవడం, లేదంటే సొంతం వేరే వాళ్ళ దగ్గర వాటిని కుదవబెట్టి ఆ డబ్బులు ఈయన వాడుకొని మోసం చేసే క్రమం లోపల ఈ మోసం బయటపడింది. ఈ ప్రణయ్ భాస్కర్తో పాటు ఇంకా అతనికి సంబంధించిన ఇద్దరు పుష్పలత, శ్రీనివాస్ అనే వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టు పరిశోధనలో తేలింది. ఈ ప్రణయ్ భాస్కర్ను కోర్టు పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి నాలుగు కార్లు, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకొని ఈరోజు కోర్టుకు పంపడం జరుగుతుంది. ఈ సందర్భంగా గోదావరిఖని ప్రాంత ప్రజలకు విజ్ఞ పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, తెలిసిన వారు అయినప్పటికీ కూడా వెహికల్స్ ఎవరైనా అత్యవసరం ఉంది, వెహికల్స్ కుదవబెట్టి డబ్బులు కావాలని అంటే వాటి యొక్క పూర్తి వివరాలు తెలుసుకోకుండా, వాటి ఓనర్ల గురించి పూర్తిగా తెలుసుకోకుండా డబ్బులు ఇచ్చి మోసపోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలిసిన వారే ఎక్కువ మోసం చేస్తారు. తెలిసి ఎంత తెలిసిన వారు అయినప్పటికీ కూడా వేరే వాళ్ళ వెహికల్ తీసుకొచ్చి పెట్టినప్పుడు కానీ, లేకుండా మరే ఇతర తాకట్టు పెట్టే క్రమం లోపల ఎలాంటి ఆశలకు, ఎక్కువ వడ్డీలకు ఆశలకు పోయి మోసపోవద్దు. ఏదైనా ఉంటే పోలీసు వారికి తెలియజేయాల్సిందిగా కోరుతాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.